రూప్ టాప్ మీద పారాపిట్ వాల్ ఉంటుంది కదండి చుట్టూ, ఆ చుట్టూ వాల్కి మనం లైట్లు పెట్టామండి. ఈ టైల్స్ వేయకముందే మనం 10 mm పైపు నడిపాము. 10 mm పైపు చిప్పింగ్ చేసి పెట్టామండి. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే లైట్కి లైట్కి డిస్టెన్స్ 4 ఫీట్ అండి. 6 ఫీట్ పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. మేము కొంచెం లైట్లు ఎక్కువ పడాలని చెప్పేసి 4 ఫీట్ పెట్టాం. ఇది వచ్చి 3 what and light ఒకటి. ఈ విధంగా మొత్తం జాయింట్లు వేసిన తర్వాత వైర్ అది లోపలికి గెంటుకుంటేలాగా చిన్న హోల్ కింద ఉంచుకోవాలండి ఖాళీ. స్క్రూ మాత్రం హెడ్ గ్రైండింగ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఈ పైన క్యాప్ వస్తుంది. ఇలా ఫిషర్ ప్లగ్ పెట్టిన తర్వాత ఈ క్యాప్ ఎక్కాలంటే ఆ స్క్రూని మనం కటింగ్ మిషన్ ఉంటుంది కదండి, గ్రైండింగ్ మిషన్, గ్రైండింగ్ చేసుకుని ఆ స్క్రూ బిగించుకోవాలి. ఇలా బిగించుకున్న తర్వాత ఈ క్యాప్ పెడతామండి. ఎప్పుడైనా సరే అండి ఈ లైట్లు పండగలకి కానీ హల్దీ ఫంక్షన్లకి వాటికి మంచి అట్రాక్టివ్గా ఉంటుంది. నేను ఈ విధంగా పెడతానండి ఎక్కడైనా సరే ప్రతి బిల్డింగ్ అనేది. ఎందుకంటే మనది వచ్చి డూప్లెక్స్ బిల్డింగ్లు ఇవన్నీ చేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళకి తెలియకపోయినా సరే సార్ ఇలా పెడదామని నేను అంటాను, వాళ్ళు పెట్టు ప్రసాద్ అని అంటారండి. ఇలా టోటల్గా మొత్తం 33 లైట్లు పడినాయండి ఇలాగ ఈ కాంపౌండ్ వాల్ రౌండ్ చుట్టూను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.